Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు నేను మీకు రొయ్యల వేపుడు ఎలా ప్రిపేర్ చేయాలో, అది కూడా బ్యాచిలర్ స్టైల్ ఇంట్లోనే ఈజీగా చిటికెలో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంత ఈజీనా అనుకుంటారు. రొయ్యలను నచ్చని వాళ్ళు కూడా ఇలా మీరు ఫ్రై చేసి పెడితే కనుక తప్పకుండా తింటారు. అంత బాగుండే ఈ రొయ్యల వేపుడిని ఎంతో ఈజీగా చిటికెలో రెడీ చేసుకోవచ్చు. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ ఆఫ్ రొయ్యలు తీసుకున్నానండి. మంచిగా దీన్ని కడుక్కోవాలి. మీరు సాల్ట్తో కడుక్కోవచ్చు ఆర్ కొద్దిగా పసుపుతో కూడా వేసి కడుక్కోవచ్చు. ఇలా కడిగిన తర్వాత మనకి ఫ్రెష్గా రొయ్యలు అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో నేను ఒక స్పూన్ కారం వేసాను, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత
ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని వేస్తున్నాను.
దీంట్లో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ జీరా పౌడర్ని వేసానండి. తర్వాత దీంట్లో ఒక half spoon of ginger garlic paste అనేది అప్పుడే దంచుకుంటే టేస్ట్తో పాటు మంచిగా ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని కూడా వేసానండి. సో ఇదే మనకి కారం అన్నమాట. కారం ఉప్పు సరిపోయేలాగా ఇప్పుడే మీరు చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ కనుక కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొద్దిగా ఒక రవ్వ అంటే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కొద్దిగా వేసుకోండి. అలాగే కారం కూడా ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ తింటే కనుక మీరు వేసుకోవచ్చు, బట్ నాకైతే ఈ కారం అయితే సరిపోయింది. ఇలాగ మీరు ఒక ఫైవ్ are ten minutes వరకు చక్కగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ఇంకా మంచిగా కలవడానికి నేను మ్యారినేట్ అనేది చేస్తున్నాను. థర్టీ మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి కొద్దిగా జ్యూసీగా తయారవుతుంది, కొద్దిగా వాటరీ లాగా. అంటే ఇప్పుడు రొయ్యలు అనేది ఉప్పు కారం అనేది పట్టిన తర్వాత చక్కగా ఫ్రై అనేది చేస్తే మన నోటికి చాలా బాగుంటుంది టేస్ట్ అండి. ఆ మసాలా కానీ ధనియా పౌడర్ ఎవ్రీథింగ్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు నేను ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలో మీరు ఒక four or five spoons of oil అనేది వేసుకోండి. డీప్ ఫ్రై అయితే చేయట్లేదు నేను, దీన్ని లైక్ షాలో ఫ్రై నార్మల్గా చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా కూడా తీసుకోదు. ఇది కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో నేను రొయ్యల్ని వన్ బై వన్ వేస్తున్నాను. సో వన్ బై వన్ వేయడం వల్ల ఏమవుతుందంటే రొయ్యలు అనేది ఎక్కడా బ్రేక్ అవ్వవు అండ్ మనకి మంచిగా వన్ పీస్ ఒక బైట్లో తినేయచ్చు అనమాట. ఇలా నేను అన్నిటిని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీనికోసం ఫ్రై చేయడానికి నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఒక సైడ్ అండ్ ఇంకొక సైడ్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ మార్చుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ రొయ్యలు అనేది చేయడానికి. అండ్ మీరు రొయ్యలు అనేది తినడం వల్ల మనకి హెల్త్లో విటమిన్ బి ట్వెల్వ్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. అండ్ విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల బలహీనత మరియు అలసట, డిప్రెషన్ అలాంటి రోగాలు చాలా ఉంటాయి కదా. ఈ రొయ్యలు అనేది తినడం వల్ల మనకి విటమిన్ బి ట్వెల్వ్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది.
అండ్ రొయ్యలు అనేది తక్కువ క్యాలరీల పోషకాహారం కలిగిన ఆహారం కాబట్టి ఇది మనకి డైట్లో ఉండే వాళ్ళకు కూడా సూపర్గా యూజ్ అవుతుంది. And also one more thing, శరీరంలో క్యాన్సర్ కణాల పెరుగుదలను కూడా నిరోధిస్తుంది. ఇంత యూజ్ ఉండే ఈ రొయ్యల్ని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకి చూస్తుంటేనే రొయ్యలు అనేది ఫ్రై అయిపోతున్నాయి. ఇలా మీరు జస్ట్ ఒక సైడ్ తిప్పుకుంటూ ఫ్రై అనేది చేసేసుకుంటే మనకి ఫైవ్ are ten minutes లోపు ఇలా మనకి రొయ్యలు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. దీనిపైన నేను కొంచెం కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేస్తున్నాను. సో ఒకసారి చూసేయండి, నేను దీన్ని కొద్దిగా ఫోర్క్తో ఇలా గనక డిప్ చేయగానే ఎంత బాగా మనకి కుక్ అయిపోయింది కాబట్టి ఇలా మనకి రొయ్యలు అనేది ఇంత డిప్ చేసిన తర్వాత కూడా చక్కగా ఉడికిపోయింది అండ్ ఫ్రై కూడా అయింది. ఈజీగా తినేయచ్చు. నాకు చూస్తుంటేనే మౌత్ వాటరీ అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త వంటల కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching Gruha Kitchen.